మిర్చి పంట క్వింటాకు 35,000 రూపాయలు మద్దతు ధర కేటాయించి కొనుగోలు చేయాలని అఖిల భారత ఐక్య రైతు సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఖమ్మం మిర్చి మార్కెట్లో పర్యటించిన రైతు సంఘం నేతలు రోజురోజుకు పడిపోతున్న ధరపై ఆరా తీశారు. వ్యాపారులు, అధికారులతో మాట్లాడిన నేతలు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలంటూ నినాదాలు చేశారు. మిరప పంటను ప్రభుత్వం మార్క్ఫెడ్, నాఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలని కోరారు. రాష్ట్రంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు.
చేను నుంచి మార్కెట్కి వచ్చేసరికి 6,000 రూపాయలు ఇలా ఖర్చు అవుతా ఉంది. 13,000 రూపాయలు ధర వస్తే 6,000 రూపాయలు ఇది పోయింది. అసలు పెట్టుబడి అవుతుందో 1,20,000 రూపాయలు ఎకరానా, ఆ పెట్టుబడి కూడా ఈ రోజు రావట్లేదు. ఎకరానా 40 నుంచి 50,000 రూపాయలు నష్టపోతా ఉన్నాడు రైతు. అందుకని మా సంఘం ఏదైతే ఈ రోజు ఈ మిర్చిని 35,000 రూపాయలు ధర నిర్ణయించి మార్కెట్ ద్వారా ప్రభుత్వం కొనుగోలు చేయాలని, అట్లాగే ఈ ఏదైతే మార్కెట్లో ఉన్న వ్యాపారులు వడ్డీ అధికంగా తీసుకుంటున్నారో ఆ చట్టబద్ధంగా కాకుండా చట్ట వ్యతిరేకంగా చేస్తున్న విషయాలన్నింటి కూడా చర్య తీసుకోవాలని, ఈ ధర ఎక్కువ తగ్గుడు ఈ వ్యాపారుల సిండికేట్ అవతారానికి ఆట చెల్లదు అని చెప్పేసి కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం.
రైతు దగ్గర మాత్రం మరీ దారుణంగా వాళ్ళు అడిగిన రేటుకి ఇవ్వాల. ఎట్లాగ ఇడికి తీసుకొచ్చారు కదా, ఇంత సరుకు వచ్చింది, ఈ సరుకు అంతా మళ్ళీ తీసుకొని పోయి ఇంటికాడ పెట్టుకోలేడు కదా, అందుకని వాడే ఇచ్చిపోతాడనే పత్తులో మరీ దగా చేస్తున్నటువంటిది, ఆ కష్టాన్ని అంతా దోసుకుంటున్నటువంటిది. ఈడున్నటువంటి పాలకవర్గం ఏం చేస్తుంది?